తెలంగాణ ప్రభుత్వం కొత్తగా 5 లక్షల రేషన్ కార్డులు మంజూరుకైతే సిద్ధం చేసింది. ఈ 5 లక్షల మందికి గుడ్ న్యూస్ అయితే అని చెప్పొచ్చు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ఇంకా పూర్తి స్థాయిలో అమలు కావడం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కొత్త రేషన్ కార్డుల మంజూరుపై స్పష్టత ఇస్తామని హామీ అయితే ఇచ్చింది. గత కొన్ని సంవత్సరాలుగా రేషన్ కార్డులు జారీ లేకపోవడంతో వేలాది మంది పౌరులు కొత్త కార్డుల కోసం ఎదురుచూస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం జనవరి 26న కొత్త రేషన్ కార్డుల పథకాన్ని ప్రారంభించింది. అయితే ఇప్పటికీ కార్డుల జారీ విషయంలో స్పష్టత అయితే రాలేదు. కొత్త రేషన్ కార్డుల మంజూరు ప్రక్రియ రాష్ట్రంలోని అధికార యంత్రాంగం ప్రస్తుతం కొత్త రేషన్ కార్డుల జారీపై ముమ్మరంగా కసరత్తు అయితే చేస్తుంది. అందుబాటులో ఉన్న సమాచారం ప్రకారం కొత్తగా 5 లక్షల రేషన్ కార్డులను మాత్రమే మంజూరు చేయనున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ కొత్త కార్డుల కోసం మొత్తం 18 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. వీరిలో అర్హులుగా గుర్తించిన 5 లక్షల మందికి మాత్రమే కార్డులు ఇచ్చే అవకాశం అయితే ఉంది. ప్రభుత్వం కులగణన సర్వేను ప్రమాణకంగా తీసుకొని కార్డుల జారీకి సంబంధించిన నిర్ణయాలు అయితే తీసుకుంటుంది. ఈ సర్వేలో నమోదైన వివరాల ఆధారంగా కొత్త రేషన్ కార్డులను మంజూరు అయితే చేయనున్నారు. కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియలో పాత రేషన్ కార్డుదారుల వివరాలను కూడా పరిగణనలోకి తీసుకుంటున్నారు. గతంలో మీ సేవా కేంద్రాల్లో దరఖాస్తు చేసిన వారి వివరాలను కులగణన సర్వే ఆధారంగా పాత కార్డుల్లో విలీనం చేస్తున్నారు. దీంతో కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి రేషన్ కార్డులు అందే అవకాశాలు మరింత క్లిష్టతరమయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ 1 నుంచి రేషన్ దుకాణాల ద్వారా సన్న బియ్యం పంపిణీ ప్రారంభమైంది. అయితే కొత్త రేషన్ కార్డుల మంజూరు ఆలస్యం అవుతున్నప్పటికీ పాత కార్డుల కుటుంబ సభ్యుల పేర్లను ఆన్లైన్లో నమోదు చేసి వారికి కూడా ఈ బియ్యం అందించే ఏర్పాట్లు అయితే చేయబడుతున్నాయి. ప్రభుత్వ తాత్కాలిక చర్యలతో రేషన్ సదుపాయం కొంతవరకు అందుబాటులోకి అయితే వచ్చింది. ప్రభుత్వం ఏప్రిల్ నెలాఖరులోగా కొత్త రేషన్ కార్డుల జారీని పూర్తి చేయాలని లక్ష్యంగా అయితే పెట్టుకుంది. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 90 లక్షల రేషన్ కార్డులు ఉండగా వాటికి చెందిన లబ్ధిదారుల సంఖ్య 2.85 కోట్లకైతే ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొత్త రేషన్ కార్డుల కోసం 18 లక్షల మంది దరఖాస్తు అయితే చేసుకున్నారు. కానీ అందరికీ కార్డులు మంజూరు చేయకపోవడం పౌరులలో అసంతృప్తికి అయితే దారితీస్తుంది. ఇప్పటి వరకు కేవలం 1.26 లక్షల కుటుంబాలకు మాత్రమే ఎంపిక చేసినట్లయితే తెలుస్తుంది. వీరి పేర్లు లబ్ధిదారుల జాబితాలో ఉన్నప్పటికీ వారికి ఇంకా కొత్త కార్డులు అయితే జారీ చేయలేదు.
కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ఇంకా స్పష్టత లేని కారణంగా ప్రజల్లో గందరగోళ పరిస్థితి అయితే నెలకొంది. ఇప్పటికైనా కొత్త కార్డులు తమకు లభిస్తాయనే నమ్మకంతో దరఖాస్తు చేసుకున్న వేలాది మంది ఇంకా ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం ఈ ప్రక్రియను వేగంగా పూర్తి చేసి అర్హులకు కార్డులు మంజూరు చేయాలని ప్రజలైతే కోరుతున్నారు. మీ సేవ కేంద్రాల్లో తనిఖీలు, గ్రామ సభల ద్వారా అర్హుల ఎంపిక వంటి ప్రక్రియలు పూర్తయినా ఇప్పటి వరకు కొత్త కార్డులు మంజూరు జరగకపోవడంతో ప్రజలు అసంతృప్తి అయితే వ్యక్తమవుతుంది. సో ఈ విధంగా అయితే ఏప్రిల్ నెలాఖరులోగా ఈ కొత్త కార్డులు అయితే ఇచ్చేందుకైతే చూస్తున్నారు. సో ఇదండి ఈరోజు వచ్చిన అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.